అందరికీ నమస్కారం. ఈరోజు మనం వీడియోలో వరమహాలక్ష్మి పూర్తి పూజా విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వరలక్ష్మీ వ్రతం రెండు వేల ఇరవై ఐదు తేదీ మరియు వారం మరియు పంచాంగం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఆగస్ట్ ఎనిమిది శ్రావణ మాసంలో వచ్చే మూడవ శుక్రవారం నాడు ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాము. రాహుకాలం ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం తొమ్ ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం శుభ సమయాల గురించి మాట్లాడుకుందాము. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంది. అలాగే ఉదయం తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. మరియు ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. మరియు సాయంత్రం మూడు ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి సాయంత్రం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు వరలక్ష్మి వ్రతం చేసుకునే శుభగడియలు ఉన్నాయి. ఇప్పుడు మనం వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి అంతా నేను ఇప్పుడు మీకు ఇచ్చానండి. దాని ప్రకారం మీరు పూజకు కావలసిన సామాన్లు అంతా ఒకరోజు ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. అలాగైతేనే మనకు పూజకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒక్కటి కూడా మిస్ చేయకండి అండి, అన్నీ కరెక్ట్గా తెచ్చుకోండి. నేను అన్నీ కరెక్ట్గా ఇచ్చాను. ఇప్పుడు వ్రత పూజా విధానం గురించి తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లోని పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపంపై బియ్యపు పిండితో ముగ్గు వేసి కలశం ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటో కూడా అమర్చుకోవాలి. ఇంకా పూజా సామాగ్రిని అంతా సిద్ధం చేసుకోవాలి. తోరణాలు ముందుగానే సిద్ధం చేసుకొని ఉండాలి. అక్షింతలు, పసుపు గణపతిని సిద్ధంగా పెట్టుకోవాలి. అలాగే కంకణాలు కూడా తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు గణపతి పూజను ప్రారంభిద్దాం. అదౌ నిర్విఘ్న వ్రత పరిసామర్థ్యం గణపతి పూజాం కరిష్యే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవో సర్వకార్యేషు సర్వదా. ఆగచ్చ వరసిద్ధి వినాయక అంబికా ప్రియనందన పూజాగృహణ సుముఖ నమస్తే గణనాయక అని ఇది చదివి గణపతిపై అక్షింతలు చల్లాలి.
ఇప్పుడు యథాశక్తి షోడోపచార పూజ చెయ్యాలి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజానాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పుత్ర పుష్పాని సమర్పయామి అంటూ స్వామిపై పుష్పాలు వెయ్యాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ధూపం ఆగ్రపయామి. ఓం శ్రీ మన మహాగణాధిపతయే నమః దీపం దర్శయామి. స్వామివారి ముందు పళ్ళు కానీ బెల్లాన్ని కానీ నైవేద్యంగా పెట్టాలి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నీటిని నివేదన చుట్టూ చల్లుతూ సత్యం త్వర్తేన పరిశించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఆపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణ్యే స్వాహ కూడా సహిత ఫల నివేదనం సమర్పయామి. మధ్య మధ్యే పానీయం సమర్పయామి అంటూ నీటిని వదలాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః తాంబూలం సమర్పయామి. తాంబూలం అనంతరం ఆచమనం సమర్పయామి అంటూ కర్పూరం వెలిగించి నీరాజనం ఇవ్వాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనంతరం ఆచమనీయం సమర్పయామి. అనేన మాయాచరిత గణపతి అర్చనేన భగవతః సర్వాత్మక శ్రీ గణపతి దేవత సుప్రీత సుప్రసన్న వరాద భవతు మమ ఇష్ట కామ్యార్థ సిద్ధిరస్తు అంటూ వినాయకునికి నమస్కరించి పూజ చేసిన అక్షింతలు తల మీద వేసుకోవాలి. ఈ విధంగా మహాగణపతి పూజను ముగించిన అనంతరం వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి. ముందుగా కలశ పూజను ప్రారంభిద్దాం. కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణః స్థితాః కుక్షౌ తుస్సాగర స్వర్వే సప్తద్వీప వసుంధర ఋగ్వేదోద యజుర్వేదో సామవేదో అథర్వణః అంగైశ్చ స్థహిత స్పర్వే కలశాంబు సమాశ్రితా.
ఆయాంతు గణపతి పూజార్థం దురితక్షయకారకః గంగే చ యమునై చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అంటూ శ్లోకాన్ని చదివి కలశంలోని నీటిని పుష్పంతో ముంచి భగవంతుడి పైన మరియు పూజా ద్రవ్యాలపైన పూజ చేస్తున్న వారు తలపైన చల్లుకోవాలి. ఇప్పుడు అదాంగ పూజను ప్రారంభిద్దాము. పువ్వులు లేదా అక్షంతలతో కలశానికి పూజ చెయ్యాలి. చంచలాయై నమః పాదౌ పూజయామి. చపలాయై నమః జానుని పూజయామి. పీతంబరాయై నమః ఉరుం పూజయామి. మలవాసిన్యై నమః కటిం పూజయామి. పద్మాలయాయ నమః నాభిం పూజయామి. మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. ఖంబుకంఠై నమః కంఠం పూజయామి. సుముఖాయై నమః ముఖం పూజయామి. సునేత్రాయై నమః నేత్రౌ పూజయామి. రమాయై నమః కర్ణౌ పూజయామి. కమలాయై నమః శిరః పూజయామి. శ్రీ వరలక్ష్మ్యై నమః సర్వాణ్యంగాని పూజయామి. ఆ తరువాత పుష్పాలతో అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో పూజ ప్రారంభించేద్దాం. ఇప్పుడు ఇప్పుడు శ్రీ వరలక్ష్మి అష్టోత్తరం ప్రారంభించేద్దాం. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచై నమః. ఓం పద్మలాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహై నమః. ఓం స్వదాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావత్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్త్యాయై నమః. ఓం రమాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంత్యాయై నమః. ఓం కామాక్షాయై నమః. ఓం క్రోధసంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం వృద్ధై నమః. ఓం అనగాయై నమః. ఓం హరి హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః.
ఓం దీపాయై నమః. ఓం తుష్టయే నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలధారాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదరై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనై నమః. ఓం పుష్టై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్తయై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతపుష్కరిణ్యై నమః. ఓం శాంతై నమః. ఓం శుక్లమాలంబరాయై నమః. ఓం శ్రీయై నమః. ఓం భాస్కర్త్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్వినై నమః. ఓం వసుధారాయై నమః. ఓం ఉదరాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్త్యై నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం త్రైనసౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేషగతనందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః.
ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం ప్రసన్నక్షాయై నమః. ఓం నారాయణాసిమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాల్త్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞానసంపన్నాయ నమః. ఓం భువనేశ్వరై నమః. ఇంతటితో వరలక్ష్మీ వ్రతం పూజ ముగిసినదండి. కథ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ కథ నేను మీకు ఇంకో వీడియోలో వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. Thank you so much for watching.